హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను సొరకాయతోటి వడలైతే చేసిన చూడండి, చాలా చాలా బాగుంటాయి. మీకు కూడా ఈ వడలను చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. నిజంగా మాకైతే అట్లనే అనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఇంకా అప్పుడప్పుడే వేడి వేడిగా అయితే ఈవినింగ్ స్నాక్స్ వడలు అయితే చేసుకొని అయితే తిన్నాము. మరి ఈ స్నాక్స్ రెసిపీ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, ఓకేనా? ఇక్కడైతే ఒక చిన్న సైజు సొరకాయ అయితే తీసుకున్నా చూడండి. లోపలైతే విత్తనాలు ఉంటాయి కదా, ఇప్పుడు విత్తనాలు అయితే చాకు సహాయంతో అయితే తీసేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే తీసుకోవాలి. చూసిండ్రా, విత్తనాలు లేతవైతే ఏం పర్లేదండి, ఇది కొంచెం ముదిరిన కాయ కాబట్టి విత్తనాలు అయితే తీసుకుంటున్నా. ఇక్కడ తురుముకోవాలి. తురుముపీట తీసుకొని ఈ విధంగా అయితే సొరకాయనైతే మొత్తం అయితే తురుముకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే తురుముకోవాలి. ఇక్కడ సొరకాయ మీది పీల్ అది తోలు ఉంటుంది కదా, ఆ తోలు అయితే తీసుకోవద్దు. తోలుతోటే అంటే సొరకాయని మంచిగా నీట్గా శుభ్రంగా కడుక్కొని తోలు ఉండేటట్లే ఏమంటారు తురుముకోవాలి. తోలు అయితే తీసుకోవద్దు. ఇంకా మనం తురుముకున్నదంతా ఒక గిన్నెలకైతే తీసుకోవాలి. అంటే మనం మిక్సీ దేంట్లో అయితే చేసుకుంటామో దాంట్లో అయితే కలుపుకోవాలి. మిక్సింగ్ బౌల్ అంటారు కదా, దాంట్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక చిన్న ఉల్లిగడ్డను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి సన్న సన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడినంత ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ ఇందులో అయితే వాటర్ అయితే అస్సలు వేయొద్దండి. సొరకాయలో ఉన్న వాటరు, ఉల్లిగడ్డలో ఉన్న వాటరు అదే కరెక్ట్గా అయితే సరిపోతుంది. అందుకోసమని వాటర్ అయితే అస్సలు పట్టదు. ఇంకా ఓకేనా, ఈ విధంగా అయితే మెత్తగా అయితే చేయితోటి మెత్తగా అనుకుంటూ కలుపుకోవాలి. మనం ఎంత మెత్తగా కలుపుకుంటే వాటర్ అనేది సొరకాయలో ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ అనేది రిలీజ్ అయ్యి మంచిగా వాటర్ మంచిగా వాటర్ వేసి కలిపినట్లే ఉంటుంది. అందుకోసమని వాటర్ అనేది అస్సలు వేయొద్దు. ఒకవేళ మీరు పిండి ఎక్కువ వేసినట్లయితే వాటర్ సరిపోకుంటే ఇంకొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇంకా ఈ విధంగా అయితే చేయితోటైతే మొత్తం అయితే కలుపుకుంటున్నా. మనము కలుపుకుంటుంటే ఇంకా ముద్దలాగా కావాలి. మనం ముద్ద చేసుకుంటే మంచిగా ముద్దలాగా అయితే కావాలి. ఇంకా చూసిండ్రా, ఈ విధంగా ముద్దలాగా అయితే కావాలి. ఎక్కడ క్రాక్స్ రాకుండా ముద్దలాగా అయితే రావాలి. ఒకవేళ ముద్దలాగా కాకుండా ఎందుకు ఉంటుంది అంటే పిండి ఎక్కువైనట్లయితే ముద్దలాగా కాకుండా అయితే ఉంటుంది. ఒకవేళ పిండి ఎక్కువైనట్లయితే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు కూడా. నాకు ఇక్కడ నేను ఒక సగం కప్పు వరకు మాత్రమే నేను గోధుమ పిండి అయితే తీసుకున్నా. అందుకోసమని నాకు కరెక్ట్గా అయితే సరిపోయింది వాటర్ వేయకుండా. ఇంకా తర్వాత ఒక కవర్ అయితే తీసుకోవాలి, ప్లాస్టిక్ కవరు.
తర్వాత ఇక్కడ కవర్కి కొద్దిగా ఆయిల్ అంటే రెండు మూడు చుక్కల ఆయిల్ వేసుకొని ఇంకా ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా అయితే రౌండ్గా అయితే చేసుకోవాలి. నేను కవర్ మీద అయితే చూపిస్తున్నా చూడండి. ఇంకా ఈ విధంగా ఎక్కడ క్రాక్స్ లేకుండా నీట్గా అయితే చేసుకోవాలి. మనము ఉల్లిగడ్డ వేసుకున్నాం కదా, అంటే క్రాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, అందుకోసమని నీటుగా రౌండ్గా అయితే చేసుకోవాలి. ఇంకా లోపల అయితే హోల్ అయితే పెట్టుకోవాలి. ఒకవేళ హోల్ పెడుతుంటే క్రాక్స్ వచ్చినట్లయితే హోల్ పెట్టకున్నా ఏం పర్లేదు. హోల్ పెడితే మాత్రం వడలాగా కనిపిస్తుంది, అంటే వడ షేప్ ఎలా అయితే ఉంటుందో అట్లా ఉంటుంది అనేసి నేనైతే హోల్ అయితే పెడుతున్నా. హోల్ పెడుతుంటే అక్కడక్కడ అయితే చినిగిపోయినట్లు అనిపిస్తుంది కదా, మళ్ళీ ఏం పర్లేదు, గోధుమ పిండి అత్తుకుంటుంది కాబట్టి ఇంకా ఇక్కడ నీట్గా రౌండ్గా అయితే అనుకోవాలి. ఇంకా చూసిండ్రా, ఈ విధంగా అయితే రౌండ్గా అయితే అనుకోవాలి. తర్వాత ఇది కవర్లు అయితే పెట్టుకోవాలి, రెడీ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పిండిని అయితే రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్కి చెయ్యికి వాటర్ పెట్టుకొని చేయి మీద అయితే కూడా చూపిస్తున్నా. ఇందాక కవర్ మీద అయితే వేసిన కదా, ఇప్పుడైతే చేయి మీద అయితే వాటర్ పెట్టుకొని చేసుకోవాలి. వాటర్ పెట్టుకోకుంటే చేయికి అతుక్కుపోతుంది, అందుకోసమని వాటర్ అయితే పెట్టుకోవాలి. ఇంక ఈ విధంగా రౌండ్గా అయితే ఫస్ట్ పిండిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఒక చేయితోటి రౌండ్గా అంటే మనం ఎంత గట్టిగా పిండిని అనేది పిసికితే అంటే క్రాక్స్ రాకుండా అంత నీట్గా అయితే వస్తుంది. ఇంక ఈ విధంగా చేయి మీద పెట్టి రౌండ్గా అయితే చేసుకోవాలి. రెండోది కూడా చూడండి, చాలా చాలా మంచిగా అయితే వస్తుంది. రెండవది మనము ఉల్లిగడ్డ వేసినాం కాబట్టి వడ షేప్ రావాలంటే కొంచెము లేట్ అవుతుంది, అందుకోసమని కొద్దిగా లోపల హోల్ పెట్టుకొని ఈ విధంగా అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. నేను ఒక ఐదు ఆరు అయితే వేసిన చూడండి. తర్వాత స్టవ్ మీద అయితే బాండీలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత మంట అనేది సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్క వడ అయితే వేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే వడలన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఒక ఐదు పది నిమిషాలు అయితే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఒక ఐదు పది నిమిషాల తర్వాత జాలి గంటెతోటైతే రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి ఈ విధంగా. ఇంకా ఈ విధంగా అన్ని వడలను అయితే రెండో వైపు అయితే తిప్పేసుకోవాలి. నేను చేసుకున్న అంటే నేను రెడీ చేసుకున్న పిండికైతే ఒక ఐదు ఆరు వడలు అయితే అయిపోయినాయి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే సొరకాయ అనేది కొంచెం పెద్దగా అయితే తీసుకోవాలి. ఉల్లిగడ్డ అనేది రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకోవాలి.
నేనైతే ఇక్కడ సగం ఉల్లిగడ్డనే తీసుకున్నా, అంటే పెద్ద సైజు ఉల్లిగడ్డ ఒక సగం అయితే తీసుకున్నా. తర్వాత ఇంకా ఇవి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వీటికి నూనె కూడా అయితే ఎక్కువైతే ఏం పీల్చుకోదండి. ఇంకా ఒక పెద్ద జాలిగంట తీసుకొని వీటన్నిటిని జాలిగంటలో అయితే వేసుకోవాలి. వేసుకుంటే నూనె అనేది ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నదనుకోండి మొత్తం అయితే కిందికి అయితే పడుతుంది గిన్నెలకు, బాండిలకి. ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూసిండ్రా, వీటన్నిటిని ఒక ప్లేట్లాగా అయితే తీసుకోవాలి. ఇంకా ఇంతేనండి సోరకాయతోటి వడలు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. మీరు కూడా ఈ సాయంత్రానికి సొరకాయతోటి వడలు చేసి పెట్టి మీ పిల్లలకైతే ఇవ్వండి. మీ పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా అయితే తింటారు. పిల్లలే కాదు పెద్దలైతే ఇంకా మరీ ఇష్టంగా అయితే తింటారు. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయనట్లయితే ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడైతే మేము సాయంత్రం పూట అయితే చేసుకొని అయితే తింటున్నాము, వేడి వేడిగా అయితే తింటున్నాము. తింటుంటే మాత్రము చాలా చాలా అద్భుతంగా అయితే ఉంది, చాలా చాలా బాగుంది. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి.